తెలుగుదేశం అధికారిక ఫేస్బుక్ పేజీలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కంటే ఆయన తనయుడు మంత్రి Nara Lokesh ను ఎలివేట్ చేసేందుకు ప్రయత్నం చేస్తున్నారు. అసలు రాష్ట్రం కోసం కష్టపడుతున్నది, శ్రమిస్తున్నది ముఖ్యమంత్రి చంద్రబాబు కంటే నారా లోకేషే ఎక్కువ అన్న చందంగా ఈ ప్రచారం గత కొన్ని రోజులుగా సాగుతూ వస్తుంది. పెట్టుబడుల సాధన దగ్గర నుంచి ఇతర విషయాల్లో కూడా Nara Lokesh అందరికంటే ముందు వరుసలో నిలబడుతున్నారంటూ ఈ ప్రచారం పదే పదే చేస్తూ వస్తున్నారు. భవిష్యత్ నేత కాబట్టి పార్టీ పేజీలో ఈ రకంగా ఎలివేషన్స్ ఇస్తున్నారనుకోవచ్చు. అయితే ఇది ఒక రేంజ్ వరకు ఉంటే ఓకే, అతి ప్రచారం చేస్తే అసలుకే మోసం వస్తుంది అన్నట్లు ఉంది ఈ వ్యవహారం. గత కొన్ని రోజులుగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్లు విజయవాడ నుంచి హైదరాబాద్కు, హైదరాబాద్ నుంచి అమరావతికి పదే పదే స్పెషల్ ఫ్లైట్స్, హెలికాప్టర్లో తిరుగుతూ రాష్ట్ర ఖజానాపై భారీ ఎత్తున భారం మోపుతున్నారంటూ సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున పోస్టులు వచ్చాయి. అదే సమయంలో సాక్షి మీడియాలో కూడా దీనికి సంబంధించి వార్తలు వచ్చాయి. ఈ లెక్కల విషయంలో ఎవరికీ స్పష్టత లేదు. అధికారికంగా ఈ లెక్కలు ఇప్పటివరకు ఎక్కడా బయటికి రాలేదు. టీడీపీ అధికారిక ఫేస్బుక్ పేజీలో సోమవారం నాడు ఒక పోస్ట్ దర్శనమిచ్చింది. అదేంటంటే, జగన్మోహన్ రెడ్డి తాను సీఎంగా ఉన్న కాలంలో స్పెషల్ ఫ్లైట్స్, హెలికాప్టర్ల కోసం ఏకంగా 222 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారనేది. అందులో హెలికాప్టర్ల కోసం ఎంత, ఫ్లైట్స్ కోసం ఎంత అన్నా కూడా బ్రేకప్ ఇచ్చారు. హెలికాప్టర్ల కోసం 87 కోట్ల రూపాయలు, స్పెషల్ ఫ్లైట్స్ ఇతర ఖర్చులు కలుపుకొని 135 కోట్ల రూపాయల వరకు ఖర్చు చేసినట్లు అందులో చూపించారు. ఈ లెక్కలు అధికారికమైనవే కావచ్చు. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 18 నెలల కాలంలో IT, విద్యాశాఖ మంత్రి Nara Lokesh స్పెషల్ ఫ్లైట్స్, హెలికాప్టర్ల కోసం ప్రభుత్వ ఖజానా నుంచి ఒక్క రూపాయి కూడా తీసుకోలేదని అందులో చెప్పుకొచ్చారు. ఈ లెక్కలు కూడా నిజమే అయి ఉండొచ్చు. అయితే Nara Lokesh చేసిన స్పెషల్ ఫ్లైట్స్ పర్యటనలకు, హెలికాప్టర్ పర్యటనలకు ఎవరు ఖర్చు పెట్టారన్న ప్రశ్న ఉదయించక మానదు. ఈ ఖర్చు ఆ పార్టీకి చెందిన ఎంపీలు భరించారా లేక ఇతరుల ఖాతాల నుంచి ఈ చెల్లింపులు జరిగాయా అన్నదే ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. జగన్మోహన్ రెడ్డి స్పెషల్ ఫ్లైట్స్, హెలికాప్టర్ల కోసం 222 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే ఇప్పుడు చెప్పాల్సిన లెక్క ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఉంటే గింటే Nara Lokesh లెక్కలు చెప్పాలి. కానీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లు స్పెషల్ ఫ్లైట్స్, హెలికాప్టర్ల కోసం పెట్టిన ఖర్చులు దాచిపెట్టి Nara Lokesh ఒక్క రూపాయి కూడా ప్రభుత్వ ఖజానా నుంచి దీనికోసం ఖర్చు చేయలేదంటే ప్రజలకు ఏమి సమాధానం చెప్తున్నట్లన్న ప్రశ్న తెర మీదకు వచ్చింది. అందుకే టీడీపీ అధికారిక ఫేస్బుక్ పేజీలో పెట్టిన పోస్టుపై ఎక్కువ నెగిటివ్ కామెంట్సే వస్తున్నాయి. Nara Lokesh లెక్కలకు 5 ఏళ్లు సీఎంగా పనిచేసిన జగన్ లెక్కలకు పోలిక ఎలా ఉంది? మరి ఇక్కడ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ లెక్కలేవంటూ ఆ పోస్టు కింద ఎన్నో ప్రశ్నలు వచ్చాయి. నిజంగా వీళ్ళిద్దరూ అంత భారీగా ఖర్చు పెట్టి ఉండకపోతే ఆ లెక్కలు కూడా ఇందులో చెప్పి ఉంటే పరిస్థితి మరో రకంగా ఉండేది. కానీ Nara Lokesh రూపాయి కూడా తీసుకోలేదని చెప్పి జగన్మోహన్ రెడ్డి లెక్కలు పెట్టేసి వదిలేయటంతో ఈ వివాదం తలెత్తింది. ఇదంతా చూస్తే టీడీపీ ఏదో చేయాలనుకుంటే మరేదో అయినట్లయిందనే చర్చ కూడా సాగుతుంది. టీడీపీ అధికారిక ఫేస్బుక్ పేజీలో పెట్టిన పోస్టు కింద కామెంట్ చూసి టీడీపీ నాయకులు కూడా అవాక్కవుతున్నారు. ఎవరైనా సరే తప్పుడు ప్రచారం చేస్తే కౌంటర్ ఇవ్వాల్సిందే. కానీ ఇలా CM Chandrababu Naidu, deputy CM Pawan Kalyan లెక్కలు దాచిపెట్టి జనంతో తిట్టించుకోవటం ఎందుకో అర్థం కావడం లేదంటూ టీడీపీ నాయకులే వ్యాఖ్యానిస్తున్నారు. Please subscribe TGTV.